Hi friends, welcome to Vardhan Home Kitchen. Simply and tasty masala capsicum curry ఎలా చేయాలో చూసేద్దామా. పావు కిలో Capsicum తీసుకున్నాను. ఫస్ట్ క్యాప్సికంలో వేసే మసాలాను వేయించుకుందాము.
టూ స్పూన్స్ పల్లీలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఈ రెండింటిని మంచిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే వన్ స్పూన్ నువ్వులు.
వీటిని అన్నిటినీ మీడియం ఫ్లేమ్లో వేయించి ప్లేట్లోకి తీసేసుకున్నాను.
ఇవి చల్లారిన తర్వాత ఇందులోనే ఒక టమాటా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకొని పావు కిలో Capsicum తీసుకున్నాను. క్యాప్సికంలోని ఇత్తులన్నీ తీసేసి ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ క్యాప్సికమ్ని రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. క్యాప్సికమ్ని రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం, ఉప్పు రుచికి తగినంత. వీటినన్నిటిని ఒకసారి కలుపుకొని ఉప్పు కారం వేసి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత రుబ్బి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక టమాటా వేసి రుబ్బుకున్న ఈ పేస్ట్ని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. మసాలా మంచిగా వేగి నూనె అంతా వదిలేసే వరకు వేయించుకోవాలి మసాలానంతా. మసాలా అంతా మంచిగా వేగిపోయింది. ఇందులోనే గిల్లగొట్టుకున్న హాఫ్ కప్పు పెరుగు, ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పెరుగు వేసుకోవాలి.
సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పెరుగు వేసుకున్నాను.
మసాలాలో పెరుగంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
పెరుగు వేసాక రెండు మూడు నిమిషాల వరకు ఈ మసాలానంతా వేయించుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని గరం మసాలా పొడి ఈ మసాలాలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇందులోనే వేయించి పెట్టుకున్న Capsicum వేసుకోవాలి. క్యాప్సికమ్కి అంతా మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ masalaCapsicum రెండు నిమిషాల వరకు ఇలా వేయించుకోవాలి. Capsicum వేసాక క్యాప్సికంలో వేయించిన మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం వరకు క్యాప్సికమ్ని వేయించుకోవాలి.
మసాలా మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ క్యాప్సికమ్ని వేయించుకున్న తర్వాత ఇందులో
కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి.
Capsicum అంతా కలుపుకోవాలి. నీళ్లు పోసి కలుపుకున్న తర్వాత ఈ క్యాప్సికమ్ని మూడు నాలుగు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం క్యాప్సికమ్ని వేయించుకున్నాం రెండు నిమిషాల వరకు. ఎక్కువగా ఉడకనవసరం లేదు Capsicum. మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీస్తూ మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి.
masala capsicum curry recipe మీకు నచ్చితే లైక్ చేయండి.
రెడీ అయిపోయింది capsicumcurry. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
క్యాప్సికమ్ని ఎక్కువగా ఉడికించి మెత్తగా చేయొద్దు. Capsicum కొంచెం క్రంచీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. లైట్ గ్రేవీ తోటి capsicumcurry చాలా బాగుంటుంది. masala capsicumcurry అన్నంలోకైనా చపాతీ, జొన్న రొట్టెలకు సూపర్గా ఉంటుంది. masala capsicumcurry నచ్చితే లైక్ చేయండి.